హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నాము. ఇది వచ్చేసి హాలిడేస్ ఇవ్వక ముందనమాట కొంచెం వ్లాగ్ అయితే. ఇంకా ఆ రోజైతే పని ఆవిడ రాలేదు, ఒక రోజని రెండు రోజులు రాలేదనమాట. ఇంక అందుకే నాకు కావాల్సినవన్నీ గిన్నెలన్నీ క్లీన్ చేసుకుంటూ ఎప్పుడెప్పుడు ఏమేమి అవసరం ఉన్నాయో అవన్నీ క్లీన్ చేసుకుంటూ చేశాను. మొత్తం అన్నీ క్లీన్ చేయడానికి అయితే అవ్వలేదన్నమాట. ఎందుకంటే పిల్లల్ని స్కూల్కి పంపించేసి మనం వీడియోస్ అవి షూట్ చేసుకొని వంట చేసుకొని ఇవన్నీ చేసుకోవాలి కదా. పండగ పనులు కూడా అన్నీ చేసేసుకోవాలి. ఆల్మోస్ట్ అయిపోవడానికి వచ్చేసాయి. ఇంకా ఇది పండగ ఆల్రెడీ బతుకమ్మ వీడియో అయితే చేసేసామన్నమాట. ఫస్ట్ రోజు ఎంగిలిపు బతుకమ్మ అయితే పేర్చాము. చూడండి, చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే మన ఛానల్లో ఉంటుంది. నిన్ననే వీడియో అప్లోడ్ చేసాము, ఆల్రెడీ వచ్చేసింది. ఇంకా పిల్లలకి లంచ్ బాక్స్ అయితే రెడీ చేస్తున్నాను. ఇక్కడ వచ్చేసి టమాటో చట్నీ చేస్తున్నాను. ఈరోజు బ్రేక్ఫాస్ట్ వచ్చేసి దోశ చేశాను అనమాట. ఈరోజు అంటే మొన్నటిది దోశ చేశాను. దాంట్లోకి టమాటో పల్లి చట్నీ చేశాను. సపరేట్ సపరేట్గా చేశాను అనమాట. రైస్లో కూడా అవుతుందనేసి టమాటా పచ్చడి అయితే చేశాను. ఇంకా ఫ్రిడ్జ్లో ఉన్న టమాటాలు, పచ్చిమిర్చి, పాల ప్యాకెట్ అన్నీ ఒక ప్లేట్లో పెట్టుకొని తీసుకొచ్చాను అనమాట. నేను లేవగానే ఫస్ట్ ఫ్రిడ్జ్లో ఏమన్నా ఉంటే తీసేస్తాను, ఎందుకంటే బాగా కూల్గా ఉంటాయి కదా. అంత కూల్ యూస్ చేయడం కూడా అంత మంచిది కాదు కదా. అందులోనూ పాల ప్యాకెట్ డీప్ ఫ్రిడ్జ్లో యూస్ చేస్తాను కాబట్టి కొంచెం గట్టిగా అయిపోతుంది, అంటే మొత్తం ఐస్ లాగా అయిపోతుంది. కూరగాయలు కూడా కాసేపు బయట ఉంటే బాగుంటుంది. టమాటో పచ్చిమిర్చి వాటర్ పట్టేసుకొని ప్లేట్లో కొంచెం సాల్ట్ వేసి కాసేపు అలా పెట్టేస్తాను. నెక్స్ట్ ఇంకా రైస్ కడిగేసి మనం రైస్ కుక్కర్లో అయితే వేద్దాము. ఖాళీగా అయిపోయిన డబ్బాలు ఎప్పటికప్పుడే క్లీన్ చేస్తాను అనమాట నేను. అది కూడా అందుకే క్లీన్ చేశాను. దానిపైన ఇందాక మిక్సీ అది తీస్తుంటే పడిపోయింది, అందుకే మళ్ళీ కడిగి పెట్టేశాను క్యాప్ అయితే. ఇక్కడ వచ్చేసి టమాటో చట్నీకి రెడీ చేస్తున్నాను. కొంచెం సాల్ట్ వేస్తా అని చెప్పాను కదా. ఇది రాళ్ళుప్పు కూడా ఉంది, అది పెద్ద డబ్బాలో ఉంది, చిన్న డబ్బాలో పోసుకోవాలనుకుంటున్నాను. మిస్టేక్లో అది పడిపోయింది అనుకోండి, కొంచెం ఎక్కువ ఉంది. 1.5 kg 2 kgs వరకు ఉంటుంది. ఒకటే పెద్ద డబ్బాలో వేశాను. ఇంకా పల్లి చట్నీ కూడా చేశాను పిల్లల కోసం. ఈరోజు నేను రైస్ పెట్టిన తర్వాత మళ్ళీ దోశ తీసుకెళ్తాం స్కూల్కి అన్నారు. ఇది లాస్ట్ డే అనమాట స్కూల్కి, ఇంకా హాలిడేస్ ఇచ్చే ముందు. టమాటోస్ పైన ఇట్లా ముట్టుకున్న, పచ్చిమిర్చి మనం మామూలుగా తొడాలు తీసేటప్పుడు ముట్టుకున్న వేళ్ళకు కూడా మనకి పైన మైనం లాగా ఎలా వస్తుంది, వ్యాక్స్ లాగా యాపిల్స్కి అలా వస్తుంది. పచ్చిమిర్చి కూడా బాగా మందది యూజ్ చేస్తున్నారు అనుకుంటా. తొడుమలు తీసేసరికి ఒకలాగా అయిపోతున్నాయి చేతులు, ఫింగర్స్ అయితే అంతే. మందులు బాగా కొడతారు కదా, ఫెర్టిలైజర్స్ అవన్నీ కూడాను. ఇంత తొడమలు తీసాను ఎంత వచ్చిందంటే మనం మామూలుగా కడిగేసి సింక్ కింద వాటర్ తోటి వండుకున్నామంటే ఇంకంతే సంగతులని. మామూలుగానే నేను గిన్నెలో వాటర్ తీసుకుంటాను ఎప్పుడు కూరగాయలు కట్ చేసినా సరే. గిన్నెలో కొంచెం సాల్ట్ వేసేసి నీళ్ళలో కాసేపు ఉంచేస్తాను. ఇంకా ఈ మధ్య మాత్రం ఇంకా చాలా ఇదిగా వస్తున్నాయి అనమాట. చూడడానికి చాలా ఫ్రెష్గా ఉంటున్నాయి కానీ మొత్తం కొంచెం చేతులకి తొడిమెలు తీసి కూరగాయలు సర్దేటప్పుడే చేతులు కంటుతుంది అంత పౌడర్ లాగా, కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇంకా వెజిటేబుల్స్ మనం స్టీమ్ చేసుకునేవి లేదంటే కరెంట్ తోటి ఏదో అంటారు, దాన్ని గుర్తు రావట్లేదు. మనం వాటర్ వేసేసుకొని ఫ్లెగ్ ఆన్ చేసుకుంటే అదే కొంచెం వాటర్ అంటే హీట్ అవుతాయి, జస్ట్ హీట్ అవుతాయి, బాయిల్ అవ్వవు. లైట్గా హీట్ అయ్యి దాంట్లో మనం వెజిటేబుల్స్ వేసుకున్నామంటే ఫ్రూట్స్ కానీ కొంచెం లైట్గా గోరువెచ్చగా పెట్టేసుకొని దానికి ఆప్షన్స్ కూడా ఉంటాయి. నేను కూడా తీసుకుందాం అనుకుంటున్నాను. అది హడావుడిగా ఉన్నప్పుడు కొంచెం ముందుగా ఒక 2-3 మినిట్స్ అయితే సరిపోతుంది అనమాట. దాంట్లో వేసుకున్నామంటే కొంచెం టెన్షన్ ఉండదు, మొత్తం పోదనుకోండి. చూడు టమాటోలు అయితే కట్ చేసేస్తున్నాను. టమాటోస్ చాలా బాగున్నాయి, జ్యూసీగా ఉంది. అయినా సరే మనం పైన ఎంత బాగున్నా సరే లోపల తెల్ల పురుగులాగా వచ్చేస్తుంది. అందులోనూ ఈ మధ్య ఒక వీడియో చూశాను, మీరు చూసారో లేదో, చాలా భయం వేసింది అనమాట. ఆ పాము వచ్చేసి టమాటోలని అంటే ఘాట్లాగా పెట్టేస్తే మనం అంతవరకు ఏ వెజిటేబుల్ అయినా తీసేసి అది సగం వరకు కట్ చేసుకొని తినేస్తున్నాం కదా. కొంచెం ఏదైనా సగం పాడైపోయినా హోల్స్ ఉన్నా సరే ఇలాగా అలాంటి వస్తువులు యూజ్ చేయొద్దంట. ఎందుకంటే మనకి చేళ్ళల్లో పాములు అలాంటివి తిరుగుతూ ఉంటాయి కాబట్టి అవి కొరికి ఇలాగ నేను వీడియో షేర్ చేద్దాం అనుకున్నా, కాకపోతే వేరే దాంట్లో దానిపైన వాళ్ళ లోగో కూడా ఉంది, ఎందుకులే మళ్ళీ ప్రాబ్లం అవుతుంది అనేసి చెప్తున్నాను. మీలో ఎవరైనా చూసుంటే ఆ వీడియో తప్పకుండా కామెంట్ చేయండి. ఒక షార్ట్ వీడియోలోనే చూసాను, ఇన్స్టాలోనో యూట్యూబ్లోనో చూసాను అనమాట. చాలా అంటే ఎంత భయం వేసింది అప్పటి నుంచి. ఇంకా ఈ పౌడర్ ఒకటి మిక్స్ చేసినవి ఇది ఇట్లా సాల్ట్ వాటర్లు వేసి కడగడము, లేదంటే ఏదైనా డ్యామేజ్ వచ్చిన కూరగాయలు మనం అంటే మిస్టేక్లో తెచ్చుకుంటాం హడావుడిగా మార్కెట్కి వెళ్ళినప్పుడు, లేదంటే అక్కడికి వెళ్ళినప్పుడు కొన్ని కొన్ని చూసి తెచ్చుకుంటాము, కొన్ని కొన్ని ర్యాండమ్గా అలా వేస్తూ ఉంటాం కాబట్టి కొంచెం జాగ్రత్తగా తీసుకోవాలి. తీసుకొచ్చినా సరే అది వేస్ట్ అయిపోయినా 1-2 పడేసేయడమే, దాన్ని కట్ చేసి కానీ సగానికి పాడైపోయిందని హోల్స్ ఉన్నాయని అలా చేయొద్దు అసలు. పాములు కూడా అవన్నీ కొరికేసి ఉంటున్నాయి అనమాట. వాటిలో ఉన్న పాయిజన్ కూడా మనకి వెజిటేబుల్స్లోకి వెళ్తుంది, ఫ్రూట్స్లో కూడా. మ్యాక్సిమం తెచ్చుకునేటప్పుడు ఎక్కడ మనకి పైన హోల్స్ లేకుండా నీట్గా ఉన్నదే తెచ్చుకోవాలి, అదొక జాగ్రత్త. లేదంటే హడావుడిగా ఏదన్నా టైం మనకి లేదు, హడావుడిగా తెచ్చుకుంటే మనకి ఇంకా వేస్ట్ అయితే వేస్ట్ అయిపోయింది, మనకి ప్రాణాల కంటే ఎక్కువ కాదు కాబట్టి హెల్త్ కంటే అది పడేసేయడం ఇంకా ఏదైనా సరే. అది చూసిన దగ్గర నుంచి చాలా భయం వేసింది అనమాట. ఇంకా నెక్స్ట్ చింతపండు కూడా ముందే కడిగేసి పక్కన ప్యాన్లో పెట్టాను. టమాటోస్ కూడా కట్ చేసి ప్యాన్లో అయితే వేసాను. పచ్చిమిర్చి ఫ్రై అయిపోయింది. కొంచెం సాల్ట్ వేసేసుకొని లైట్గా పసుపు వేసాను. నేను రైస్లో కూడా ఇంకా తినడానికని చేశాను కదా, అందుకే మిర్చి కొంచెం ఎక్కువగా వేసాను అనమాట. రోజు కొంచెం బయటకు వెళ్ళి తీసుకొచ్చుకునే ఉన్నాయి, కొంచెం వర్క్ ఉందనేసి. ఇంకా మధ్యాహ్నం లంచ్లో కూడా టమాటో చట్నీ చేశాను, దోశల్లో కూడా బాగుంటుంది. డైలీ పల్లీ చట్నీ చేస్తున్నాను కదా, ఇదే తింటారులే అనుకున్నాను పిల్లలు. అయినా సరే మళ్ళీ వద్దన్నాడు మా దీవెన్ బాబు. అందులో ఒకటి ఈరోజు ఇంకా నేను రైస్ పెట్టినా సరే నాకు దోశ కావాలనేసరికి పిల్లలు ఇద్దరు కూడా టిఫిన్కి లంచ్ బాక్స్ దోశ తీసుకెళ్తా అన్నారు. వాళ్ళు తినాలి కదా, మళ్ళీ టమాటా చట్నీ పెడితే మార్నింగ్ అదే తిని మధ్యాహ్నం అదే తినలేవరు అనేసి మళ్ళీ పల్లీ చట్నీ చేశాను వాళ్ళ కోసం. అందుకే దీంట్లో వెల్లుల్లిపాయలు, జీలకర్ర, చింతపండు, పసుపు ఇవన్నీ రైస్లోకి తినడానికి కూడా చేశాను. నేను చేసిన తర్వాత వద్దన్నారు, మళ్ళీ చేసేది ఏం లేక మళ్ళీ పల్లి చట్నీ చేసేసాను. చాలా తొందరగానే అయిపోద్ది పల్లీ చట్నీ, ఎందుకంటే పక్కన స్టవ్ చిన్న కడాయి పెట్టుకొని స్టీల్ది పల్లీలు మిర్చి ఫ్రై చేసుకొని రెగ్యులర్గా చేసినట్టు చట్నీ అయితే చేసేసాను. ఇప్పుడు మనం ఫ్రై చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిలో జీలకర్ర, వెల్లుల్లిపాయలు, లైట్గా సాల్ట్ వేసుకొని ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. మామూలుగా అయితే నేను టమాటో మిర్చి ఒకేసారి గ్రైండ్ చేస్తాను, ఎందుకంటే తొందరగా మెత్తగానే అయిపోతాయి. ఇవి వచ్చేసి కొంచెం స్పైసీగా ఉన్న మిరపకాయలు, కొంచెం గింజలు ఎక్కువగా ఉన్నాయన్నమాట. ఆల్రెడీ నేను మొన్న నైటే యూజ్ చేశాను, అంటే తెచ్చిన తర్వాత దంచినప్పుడు అవి గింజల్లాగానే ఉండిపోయాయి. టమాటోతో పాటు వేసామంటే కొంచెం ఎక్కువసేపు మిక్స్ చేయాల్సి వస్తుంది పచ్చిమిర్చిని. కొంచెం స్పైసీగా ఉన్నవి, నాటువి కూడాను, అంటే ఫ్రెష్గా ఉన్నాయి కదా సీడ్స్ అన్నీ కూడాను కొంచెం గట్టిగా ఉండడం వల్ల ఫస్ట్ ఒకసారి మనం మిక్స్ చేసుకున్నామంటే కొంచెం నలుగుతాయి. ఆ తర్వాత టమాటో వేసిన తర్వాత ఎక్కువసేపు తిప్పాల్సిన అవసరం ఉండదు. మనకు రైస్లో కాబట్టి అంత మెత్తగా కూడా అవ్వాల్సిన అవసరం లేదు, టిఫిన్స్లో లాగా పేస్ట్ లాగా అవ్వద్దు. అందుకే ఫస్ట్ మిక్సీ చేసేసాను. ఈలోపు దోశ పిండి ఇంక ఇది ఫైనల్ అనమాట. మొన్న అయితే అయిపోయింది, ఇంతవరకు ఇంకా దోశకి ఏం వేయలేదు. హాలిడేస్ కాబట్టి పిల్లలు ఏదో ఒక టైం లేటుగా లెగుస్తారు, ఏదో కొంచెం తింటారు. స్కూల్కి అయితే హడావుడిగా కొంచెం హడావుడి ఉన్నా సరే వాళ్ళకి నీరసం రాకూడదు అనేసి ఏదో ఒక టిఫిన్ చేసి పెడతాను. ఇప్పుడు ఇంట్లోనే కాబట్టి కొంచెం రెస్ట్ తీసుకొని అయినా ఏదో ఒకటి చేసేసుకోవచ్చు. లేవంగానే లేటుగా లేస్తారు కాబట్టి కొంచెం తిన్నా సరిపోతుంది. ఎలాగో మళ్ళీ లంచ్ టైం తొందరగానే అవుద్ది కాబట్టి మళ్ళీ దోశకైతే వేయలేదనమాట. ఇడ్లీకి కానీ దోశకి కానీ వేద్దామని చూస్తున్నాను. మా దీవెన్ బాబు అయితే ఇంకా చందనే వాళ్ళ ఇంటికి వెళ్ళాడు అనమాట. మొన్న వెళ్ళినప్పుడు అననేమో ఇక్కడే ఉంది, దీవెనేమో అక్కడికి వెళ్ళాడు. పూరి చేయమని అడిగాడు. నేను ఆల్రెడీ మొన్న చేసేసాను పూరి, ఇంకా వాళ్ళు లేడు కదా. దీవెన కూడా తింటది కానీ అంత ఇంట్రెస్ట్గా తినదు. చూడండి ఇలా అయితే ఫస్ట్ మిక్స్ చేసాను అనమాట. ఇప్పుడు చల్లారిన టమాటోస్ వేసుకోవాలి. టమాటోస్ బాగా రెడ్గా ఉన్నాయి కదా, భలేగా వచ్చింది టమాటో చట్నీ అయితే. చూడడానికి కానీ తినడానికి కానీ చాలా బాగుంది. కలరు జ్యూసీగా ఉంది. మెయిన్ ఉంటేనేమో గట్టిగా, లేదంటే లూజ్ లూజ్గా అయిపోద్ది. ఇది రోట్లో చేసినట్టుగా వచ్చిందనమాట. మళ్ళీ చట్నీ చేసేసుకొని నేనైతే మిక్సీ గిన్నె ఎమ్మటే అది బౌల్లో తీసేసుకున్న తర్వాత కడిగి పక్కన పెట్టేసుకున్నాను. మాకు 2 రోజుల నుండి ఒక రోజు అని చెప్పి 2 రోజుల నుండి పని ఆవిడ రావట్లేదని చెప్పాను కదా, అప్పుడు చాలా ఇబ్బంది అయిపోయింది. లంచ్కి ఏం కావాలో ముందే క్లీన్ చేసేసుకొని మళ్ళీ నాకు పని చేసుకొని వీడియోస్ చేసుకొని టీ పెట్టుకోవడానికి మళ్ళీ ఇంకోటి ఏంటంటే నా దగ్గర అన్నీ డబల్ డబల్ ఉన్నాయన్నమాట, టీ జల్లి వాటితోటి. ఇక్కడ పిల్లలు వచ్చేసి ఇది బతుకమ్మ రోజు అనమాట. వీళ్ళే రెడీ అయిపోయారు. నేను డ్రెస్ అయితే వేసేసాను అనమాట, ఓని అవన్నీ పెట్టేసుకొని. ఇది అగారో వాల్మేజ్డ్ హెయిర్ డ్రైయర్ అండి, బాగా యూజ్ అవుతుంది చూడండి. దువ్వెన లేకుండానే దువ్వుకోవచ్చు, చిక్కు తీసుకోవచ్చు, స్ట్రైట్నింగ్ చేసుకోవచ్చు. అననైతే చేస్తుంది. తర్వాత దీవెన అననికి పెట్టేసింది అనమాట. ఫైనల్కి ఇలా ఉంది. సౌండ్ వస్తుంది సరే, అలా ఉంటుంది అనమాట.
ఓకే అండి, వీళ్ళైతే రెడీ అయిపోయారు.
మమ్మీది బాగుంటుందా?
చూడండి బెడ్ నిండా మొత్తం ఏసీ వేసుకొని మంచిగా రెడీ అయ్యారు. ఫ్యాన్ కూడా వేసాము జుట్టు ఎండాలని. హెయిర్ స్టైల్ కూడా అయిపోయింది. కొంచెం తడిగా ఉందని ఇలా పెట్టేసుకున్నారనమాట.
మా మమ్మీ కూడా నెయిల్ పాలిష్ వేసుకున్న తర్వాత ఇట్లా సైడ్ కన్నా పోతుందిలే, అదే పోతుంది, పర్లేదు పోతుంది పోతుంది. నువ్వు ఇప్పుడు గెలక్కు, మళ్ళీ అది పోతుంది పోతుంది. ఇప్పుడు మొత్తం కూడా అంతే ఉంది, పోతుంది అదే పోతుంది.
అనని కూడా రెడీ అయింది. ఇక్కడ ఉండమన్నా. దీవెన్ బాబాయ్ అక్కడికి వెళ్ళాడు, అననేమో ఇక్కడ ఉన్నదనమాట. ఇద్దరు డ్రెస్సులు వేసుకొని ఎంగిల్ పువ్వు బతుకమ్మ పేర్చడానికి రెడీ అయిపోయారు. ఇది మేకప్ బ్యాగు, వ్యాజ్లేను, దువ్వెన, క్లిప్స్, గాజులు, ఆర్నమెంట్స్, నెయిల్ పాలిష్ అన్నీ వేసేసుకున్నారు.
అమ్మాయిలు అన్నాక మరి అంత ఉండాలి.
ఎంత టైం అయిందనండి మీరు రెడీ అయిన కంచి? నిజంగా చెప్పానండి, 2 అవర్స్
ఏమో టైం చూసుకోలేదు. అబ్బా
అవును,
కరెక్ట్గా 2 అవర్స్ అయింది. ఇప్పటికి రెడీ అయిపోయారు. ఇంకా ఫైనల్గా ఇంకా నేనే లేటు. నేను కూడా శారీ కట్టేసుకొని బతుకమ్మ అయితే పేరుస్తాము మేము.
నువ్వు ఎప్పటికీ లేటే. రైట్ హ్యాండ్కి వేసుకోవాలా?
Your wish.
మళ్ళీ ఒక చేతికి వేసుకొని ఇంకో చేతికి వేసుకోవాలి. బాగుంది.
మధుమ ఒకసారి నిద్రపోయి కూడా లేచిండు మీరు రెడీ అయ్యేసరికి. నెయిల్ పాలిష్ వేసుకుంటుంది.
ఇంతసేపు రెడీ అయిందా?
వీడియో తీసుకుంటా రెడీ అయ్యారు.
మోడల్ రెడీ అవ్వదా?
ఏంటి
మోడల్ అసలు రెడీ అవ్వదుగా, ఎట్లంటే అట్లా వచ్చేస్తుంది పిచ్చి
ఆ మోడల్ కాదు,
ఈరోజు పండగ, పండగ మోడల్
పిచ్చిగా.
గజ్జి బిజ్జి వచ్చింది.
లైట్ నీకు కాదు, ఇటు పెట్టు.
ఇటే పెట్టా.
అమ్మి ఇప్పుడు పెట్టి
ఇవన్నీ తీసి నీట్గా నేను సెల్ఫ్లో సర్దుకున్న తర్వాత నేను శారీ కట్టుకుంటా. ఈలోపు మీరు ఏమైనా రీల్స్
లేదా మా అమ్మకి మనసు మొత్తం, బ్రెయిన్ మొత్తం, కళ్ళు మొత్తం ఇక్కడ
ఇవన్నీ నీట్గా సర్దుకొని బెడ్ నీట్గా చేసిన తర్వాత మీరు రీల్స్ చేసుకోండి. ఈలోపు నేను శారీ కట్టుకొని వచ్చేస్తా. బతుకమ్మ పేరుద్దాం. Time is over.
4 4.
4 అయింది. Time is over. మీకు అయిపోయింది. ఇంకా మీకు ఇచ్చిన
పింజర మడుగు మోడల్.
నీ ఫోన్కి అమ్మ వేస్తావా? అని వేస్తావా రైట్ హ్యాండ్కి?
నేనే
వేసుకున్నా, ఇప్పుడే వేసుకున్నా.
నాన్న ఏమను
నాన్న నెయిల్ పాలిష్ వేసుకో.
తలస్నానం చేస్తా, నిద్ర వచ్చింది.
మనం ఎంత
అలానే పింకా?
మెల్లగా మెల్లగా
ఏంటిది కలరు?
అక్కడ నుంచి కాదు.
ఇక్కడి నుంచి చేస్తా.
కలర్.
చూసారు కదా, పిల్లలైతే అలా రెడీ అయ్యారనమాట బతుకమ్మ రోజు. నేను ఇది ముందే యాడ్ చేయాల్సింది, ఆ చట్నీ చేసిన తర్వాత ఇదైతే చేశాను. కాకపోతే వీడియోస్ కొంచెం ఏమైంది జంప్ అయిపోయింది అనమాట అటు ఇటుగా. ఒక్కొక్కసారి ఎడిటింగ్లో అలా అవుతూ ఉంటుంది. ఫస్ట్ మనం యాడ్ చేసింది లాస్ట్కి వస్తుంది, దానికి సంబంధం లేకుండా వెనక్కి వస్తుంది.
ఇంకా తర్వాత మనం మళ్ళీ ఫస్ట్ స్టార్టింగ్ నుండి చేయాలంటే మళ్ళీ స్టార్టింగ్ నుండి ఎడిట్ చేసుకుంటూ కట్ చేసుకుంటూ ఇదంతా చేయాలి. ఇంకెలాగో ప్రాసెస్ అయితే చూపిస్తున్నాం కదా అనేసి అలాగే ఉంచేసాను. ఫైనల్గా అయితే పల్లీలు మిర్చి కూడా ఫ్రై అయిపోయింది. ఇందులో కొంచెం నేను 2 రకాల మిర్చి తీసుకొచ్చాను. ఇందాక టమాటో చట్నీ చేశాను కదా, అవి డార్క్ గ్రీన్ కలర్ ఉంటాయి, కొంచెం స్పైసీ ఎక్కువగా ఉంటుంది అనమాట అవి. ఇవేం వైట్గా ఉంటాయి, ఇవేం కొంచెం కారం తక్కువగా ఉంటుంది. 2 రకాలు తీసుకొస్తాను, కారం ఉన్నవి లేనివి. ఏదైనా పిల్లలు కొంచెం ఇష్టంగా తినేవైతే మాత్రము నేను వైట్వే యూజ్ చేస్తాను, తెల్ల మిరపకాయలే వాడతాను. కొంచెం మేము ఏదైనా పచ్చడి కానీ ఏదైనా స్పైసీగా తినాలనిపిస్తే మాత్రము అది యూజ్ చేస్తాను అనమాట. 2 రకాలు ఉంటాయి, డిఫరెన్స్ తప్పకుండా ఉంటుంది మనకి, ఇది తెలుస్తుంది అనమాట ఎంత కారం ఉంది లేనిది. రెసిపీ చేసిన తర్వాత టేస్ట్ తెలుస్తుంది. అందుకే ఎప్పుడైనా 2 రకాలు తీసుకొస్తాను, సపరేట్గా ఉంటాయి కూడాను. ఇంక ఇక్కడ వచ్చేసి బతుకమ్మ సెలబ్రేషన్ అనమాట. మొత్తం అంతా రెడీ అయిపోయాము, పూజ అయిపోయింది, బతుకమ్మ కూడా పేరు చేసామన్నమాట. ఇక్కడ ఓన్లీ బంతి పూలే, తంగేడు పూలు ఊర్లలో కూడా దొరకట్లేదు మ్యాక్సిమం, అందరు బంతి పూలు ఇళ్ళల్లో ఉన్న వాటితోనే చేస్తున్నారు. ఇంకా ఫైనల్గా గౌరమ్మని చేసి అయితే మేము పెట్టేసి దేవుడి దగ్గర పెట్టి కొబ్బరికాయ కొట్టి చేసేసామన్నమాట. ఫైనల్గా అయిపోయింది. ఇంకా దేవుడి దగ్గర పెట్టి దండం పెట్టుకొని కొబ్బరికాయ అది కొట్టేసి ప్రసాదం పప్పు అది చేసాము, పెట్టేసాము. వీడియో చూడని వాళ్ళు ఉంటే ఎవరైనా చూడండి తప్పకుండా. నిన్ననే వీడియో అప్లోడ్ చేసేసాము. Thank you so much.